ఇందిరమ్మ ఇళ్లను అర్హులకు కాకుండా అనర్హులకు కేటాయిస్తున్నారని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణపై విమర్శలు గుప్పించారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావుతో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఇందిరమ్మ ఇళ్ల పంపిణీలో కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతికి పాల్పడుతుందని ఆరోపించారు. నిజమైన అర్హులను గుర్తించకుండా కాంగ్రెస్ నాయకులు కాసులకు కక్కుర్తిపడి అనర్హులకు కేటాయిస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో 1, 2 అమలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఇళ్లు అందే విధంగా చూడాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రావుల రమేష్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, ఉల్లెంగుల ఏకానందం తదితరులు పాల్గొన్నారు.
6 గ్యారంటీల పేరు చెప్పే దానిలో మొదట్లో అత్యంత ప్రముఖమైనది పేదవాడి ఇల్లు కల మేము నిజం చేస్తాము. ఇల్లు లేని ప్రతి పేదవానికి మేము ఇల్లు నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇస్తామన్నటువంటి వాగ్దానాన్ని విస్తృతంగా ప్రచారం చేసి మరి అధికారంలోకి వచ్చిన విషయాన్ని మనం అందరం కూడా తెలిసిందే. ఇప్పటికీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతుంది సుమారు. ఇంకో 4 నెలలు అయితే 2 సంవత్సరాలు కూడా పూర్తి అవుతుంది, 2 ఏడాది దినాలు కూడా వెళ్ళిపోతాయి. ఇందిరమ్మ గృహ పథకం అని అత్యంత ఆర్భాటంగా మొదలుపెట్టి చాలామంది పేదవాళ్ళను, అంటే గ్రామాలలో ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు ఏ సభ జరిగినా కూడా దానిలో ఇల్లు లేని వాళ్ళందరూ అప్లై చేసుకోమని చెప్పేసి ఒక 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు పాప అనేకంగా చాలామంది కూడా అటు ఆధార్ కార్డులు లేకుంటే కూడా తిప్పలవాడి ఆధార్ కార్డుని తీసుకొచ్చుకొని, అలాగే రేషన్ కార్డు తీసుకొచ్చుకొని, వాళ్ళకు ఉన్ని అన్ని జమ చేసుకొని జిరాక్స్ సెంటర్లలో పడిగాపులు కాసి తీసుకొచ్చి గ్రామ సభలలో ఇళ్లకు సంబంధించినటువంటి మానకొండూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్ని గ్రామాల 6 మండలాలకు సంబంధించినటువంటి మానకొండూరు నియోజకవర్గంలో ఇండ్ల దరఖాస్తులు 42,000 ఇండ్ల దరఖాస్తులు వచ్చినాయి. ఈ 42,000 ఇండ్ల దరఖాస్తులు అన్నింటినీ కూడా వీళ్ళు గ్రామ సభలల్లా బాజాప్తా చదివి వినిపించారు. ఇగో ఇంతమందికి ఇల్లు లేవు, ఇన్ని దరఖాస్తులు వచ్చినాయని చెప్పేసి వాళ్ళు చదివి వినిపించడం జరిగింది. నేను ఉత్తగా చెప్పా, నేను ఇంట్లో కూడా చెప్తా ఉన్నా, బాజాప్తా పైసలు. నేను మీకు ఇంకొకటి కూడా చెప్తున్నా, ఒక విలేకరి 50,000 ఇచ్చిండు ఇల్లు కోసం, పేరుతో సహా ఇస్తా, కానీ టైం ఒక విలేకరి కడువు పాపం ఇల్లు లేదు, ఇల్లు ఇవ్వనంటే అన్న అట్లా ఉత్తగా రాదన్న, ఇగో ఇది అంటే పాపం ఇచ్చిండు. నా దగ్గర ఉన్నాయి, నేను ఉత్తగానే చెప్పట్లేదు. రేపు పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టి నిరూపించి ఈయన పేరు చెప్పు ఆయన పేరు చెప్పని ఎగురుతారు. చెప్పే టైంలో చెప్తా, గిట్లా చెప్పా, మంచిగా బాగా చెప్తా, మళ్ళీ అంతా ప్రెస్ మీద పెట్టి ఒక్కొక్క పేరు చదువుతా, ఒక్కొక్క అకౌంట్ స్క్రీన్ షాట్ తీసి మీ అందరు కూడా పంపిస్తా. ఇందిరమ్మ కమిటీలు అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలతో ఒక కమిటీ అనౌన్స్మెంట్ చేసారు.
మరి ఆ ఇందిరమ్మ కమిటీలనన్నా గ్రామాలలో నేను ఇవాళ సూటిగా అడుగుతా ఉన్నా, ఇందిరమ్మ కమిటీలు అనేటివి అఫీషియల్గా ఎంపీడీఓ పరిధిలో ప్రతి గ్రామంలో సెలెక్ట్ చేయాల్సినటువంటి కమిటీ మెంబర్లు. ఇవాళ ఏ గ్రామంలో కనీసం ఆ ఇందిరమ్మ కమిటీలో ఎవడు ఏం పేర్లు రాసుకున్నారు కూడా ఇవాళ ఏ గ్రామంలో కూడా ఆ పరిస్థితి కన్నాం. ఏ గ్రామంలో గ్రామ సభ ద్వారా ఎంపిక చేసినటువంటి ఇండ్లను మీరు ఎక్కడైనా మీరు ఇచ్చినారా? మరి గ్రామ సభ దగ్గర ఎంపికనే జరగనప్పుడు నిన్న కేశవపట్నంలో కానీ ఇతర చోట్ల కానీ ఆడ 3 ఆడ 4 మరి ముగ్గులు వస్తున్నటువంటి ఈ ముగ్గుల వెనుక ఉన్న మతలబ్ ఏంది అనేది మేము అడుగుతా ఉన్నాం. ఇలా ప్రజలు కనిపించుకోవాల్సిన 42,000 మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు. దయచేసి 42,000 మంది ఎదురు చూస్తూ ఉన్నారు మాకు ఇల్లు వస్తాయని చెప్పేసి. మరి నువ్వేమో 3,500 నాకు వచ్చినాయని చెప్తున్నావు. ఒక మండలానికి ఇగో ఇల్లంతకుంటకి 800, తిమ్మాపూర్కు గన్నేరువానికి 400, అట్లాగే మన తిమ్మాపూర్కు 950. మరి 950లో 11,700 మంది ఒక తిమ్మాపూర్లోని దరఖాస్తులు పెట్టుకుంటే నువ్వు ఇస్తానన్నవి 1,100. మరి మిగతా 10